Hello friends, ఎలా ఉన్నారు? మనందరికీ తెలిసినట్లుగా 1953లో కొరియా యుద్ధం ముగిసిన తరువాత దక్షిణ కొరియా మరియు ఉత్తర కొరియా నాటకీయంగా భిన్నమైన మార్గాలు అనుసరించాయి. ఒకవైపు దక్షిణ కొరియా ప్రపంచంలోని అత్యంత అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా పనిచేస్తుంటే, మరోవైపు దాని పొరుగు దేశం ఉత్తర కొరియా kim joung un పాలనలో ఆర్థిక వ్యవస్థపై గట్టి పిడికిల్ని ఉంచే సైనిక నియంతృత్వం కలిగి ఉంది. సౌత్ కొరియా 42,000 కోట్ల పాప్ పరిశ్రమను కలిగి ఉంటే, north korea మాత్రం ఇప్పటికీ కిమ్ రాజవంశాల సీడీలు మాత్రమే చూస్తూ ఉన్నాయి. అంతేకాదు, north korea వారి supreme leader kim joung un ఎలాంటి బట్టలు ఎంపిక చేస్తే ఆ దుస్తుల్నే ధరించాలి. ఈ రోజు మనం వీడియోలో రెండు కొరియన్ దేశాల మధ్య తేడాలను పరిశీలిద్దాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒకే ఒక రిక్వెస్ట్, ఈ వీడియోని మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. టూరిజం గురించి చెప్పుకుంటే నార్త్ కొరియా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ముందు సౌత్ కొరియా గురించి చెప్తా. వీసా గైడ్ పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రకారం 2024 నాటికి దక్షిణ కొరియా పాస్పోర్ట్ ప్రపంచంలో 11వ స్థానంలో ఉంది. అంటే దక్షిణ కొరియా పౌరులు ప్రపంచంలోని 146 దేశాలకు వీసా లేకుండా ప్రయాణించవచ్చు. అయితే మిగిలిన దేశాల్లోకి ప్రవేశించడానికి దక్షిణ కొరియా పాస్పోర్ట్ హోల్డర్లు ముందుగా వీసా కోసం దరఖాస్తు చేసుకోవాలి. అదే నార్త్ కొరియానే తీసుకుంటే ఈ దేశం పాస్పోర్ట్ ప్రపంచంలో 188వ స్థానంలో ఉంది. అంటే ఉత్తర కొరియా పౌరులు ప్రపంచంలోని కేవలం 10 దేశాలకు మాత్రమే వీసా లేకుండా ప్రయాణించవచ్చు. South Korea airport, North Korea ఎయిర్పోర్ట్లను పరిశీలిస్తే వాటి మధ్య వ్యత్యాసం జమీన్ ఆస్మాన్కు ఉన్నంత తేడా ఉంటుంది. South Korea airport full to 7 star hotel లెవెల్లో ఉంటుంది. దీని పక్క దేశమైన నార్త్ కొరియా ఎయిర్పోర్ట్ ని చూస్తే మోడువారిన బీడు భూమిలా ఉంటుంది. అక్కడ ఎవ్వరు ఉండరు. ఎవరైనా ఒక టూరిస్ట్ విమానం దిగారంటే ఆడికి అక్కడ ఎవ్వరు కనబడరు. ఎందుకంటే అదంతా నిర్మానుష్యంగా ఖాళీగా ఉంటుంది. ఎందుకంటే నార్త్ కొరియాకి వచ్చే వాళ్ళు ఉండరు, అక్కడ నుంచి వెళ్లే వాళ్ళు ఉండరు. అసలు ఈ ఎయిర్పోర్ట్ల గురించి మాట్లాడే ముందు ఇక్కడి ట్రావెలింగ్ కి ఎలాంటి అనుకూలతలు ఉందో చూద్దాం. నార్త్ కొరియాలో సాధారణ ప్రజలు బ్రతకాలంటే చాలా సౌకర్యాల్ని వదులుకోవాలి. సౌకర్యాల మాట అటుంచితే అసలు దేశాన్ని దాటి వెళ్ళడానికి కూడా అనుమతి లేదంటే అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే నార్త్ కొరియా పాస్పోర్ట్ వరల్డ్ లోనే రేరెస్ట్ పాస్పోర్ట్లలో ఒకటి. ఇక్కడ పాస్పోర్ట్ కేవలం గవర్నమెంట్ అఫీషియల్ దగ్గర, ఒలింపిక్ అథ్లెట్స్ దగ్గర, బాగా డబ్బున్న బిజినెస్ మ్యాన్లకు మాత్రమే పాస్పోర్ట్లు ఇస్తారు. దేశం బయటకు వెళ్లే పరిస్థితి ఇలా ఉంటే దేశం లోపల లోకల్ ట్రైన్స్లో ప్రయాణించే వాళ్ళ పరిస్థితి అంతే దరిద్రంగా ఉంటుంది. ఎందుకంటే ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి వెళ్ళడానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది నార్త్ కొరియాలో.
సౌత్ కొరియా ప్రజలు ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్లే స్వేచ్ఛ ఉంది. South Korea passport very powerful passport. అందుకే ఈ దేశం ప్రజలు వీసా లేకుండా 146 దేశాలు విజిట్ చేయొచ్చు. ఇంకా ఆఖరిగా చెప్పుకుంటే ఇక్కడ ఎయిర్పోర్ట్స్. నార్త్ కొరియాలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కేవలం ఒకటే అంటే ఒకటే ఉంది, అది కూడా ఈగలు తోలుకుంటూ ఉంటుంది. సౌత్ కొరియాలో అయితే 8 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. సంవత్సరం మొత్తంలో నార్త్ కొరియాకి 4000 మంది విజిటర్స్ మాత్రమే వస్తుంటారు. అదే సౌత్ కొరియాలో అయితే కేవలం సియోల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి మాత్రమే 5 కోట్ల మంది విజిటర్స్ వస్తూ పోతూ ఉంటారు. అంతేకాదు ఇక్కడ విశాలమైన టెర్మినల్స్, ఆధునిక సౌకర్యాలు, గార్డెన్, పడుకోవడానికి private rooms, ice skating rinks, spa, dining మరియు షాపింగ్ అవుట్లెట్లు, సిటీ సెంటర్కు అందుబాటులో ప్రజా రవాణాతో పాటు అన్ని సదుపాయాలు ఉంటాయి. ఆటోమొబైల్స్. ప్రపంచంతో పాటు సౌత్ కొరియా కూడా ఆటోమేటిక్ లగ్జరీ వెహికల్స్ ని వినియోగించడంలో ముందుకు సాగుతుంది. కానీ నార్త్ కొరియాలో కారు లోపల ఏసీ, పవర్ విండోస్ లాంటి సాధారణ ఫీచర్స్ 2018 సంవత్సరం దాకా లేవంటే ఆశ్చర్యపోక తప్పదు. దీనంతటికీ కారణం ఆ దేశ అధ్యక్షుడు kim joung un. కేవలం ఆ దేశంలో ఉన్నతమైన పదవులు, బాగా డబ్బున్న కుటుంబాలు మాత్రమే కార్లు వాడతారు. ఈ కారణం మూలంగా నార్త్ కొరియాలో ప్రతి 1000 మందిలో 11 మంది మాత్రమే కార్ని వినియోగిస్తున్నారు. అంతేకాదు ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే నార్త్ కొరియాలో కార్లు తయారీ చేసే ఒకే ఒక కంపెనీ ఉంది, ప్యోంగ్వా మోటార్స్. ఈ కంపెనీ ట్యాక్సీల నుంచి ఎస్యూవీ దాకా అన్ని తయారు చేస్తుంది. నార్త్ కొరియాలో ఇప్పటికీ కూడా కార్లు అనేవి చాలా ఎక్స్పెన్సివ్, అందుకే చాలా మంది సైకిల్స్ వాడుతుంటారు అక్కడ. అలాగే సౌత్ కొరియా విషయానికి వస్తే ప్రపంచంలోనే అతిపెద్ద లీడింగ్ కంపెనీస్ అయినటువంటి కియా, హ్యుండై ఇక్కడి నుంచే వరల్డ్ మొత్తం విస్తరించాయి. వరల్డ్లో 6th biggest automotive ఇండస్ట్రీగా పేరు పొందింది సౌత్ కొరియా. ఇక ఎంటర్టైన్మెంట్ విషయానికి వస్తే నార్త్ కొరియా దేశ ప్రజలకి నార్మల్ స్పీడ్తో ఉన్న ఇంటర్నెట్ యాక్సెస్ చేయడం లాంటివి కూడా ఉండదు. కనీసం రేడియోలో పాటలు వినడం కూడా అక్కడ బ్యాన్. ప్రపంచంలో ఎన్నో సంవత్సరాల నుంచి రేడియో, ఇంటర్నెట్ సేవల్ని అనుభవిస్తుంటే ఉత్తర కొరియా ప్రజలకి ఇప్పటికీ కూడా అందుబాటులో లేవంటే ఆశ్చర్యం కలగక మానదు. అక్కడ ఉన్న రేడియో ఛానల్స్ లో 24 గంటలు కేవలం గవర్నమెంట్ అప్రూవ్ చేసిన మెసేజ్లు మాత్రమే వినిపిస్తుంటారు, లేదా కిమ్ జాంగ్ ఉన్ ని పొగుడుతూ ఉన్న పాటల్ని వేస్తుంటారు. నార్త్ కొరియాలో పబ్లిక్ కి వాళ్ళ మనసుకు నచ్చిన సంగీతాన్ని వినే హక్కు కూడా లేదు. సౌత్ కొరియాకి నార్త్ కొరియాకి కేవలం బోర్డర్ మాత్రమే అడ్డంగా ఉంటుంది. కానీ ఎంటర్టైన్మెంట్ విషయంలో సౌత్ కొరియాకి నార్త్ కొరియాకి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది. నార్త్ కొరియాలో పాటలన్నీ వారి సుప్రీం లీడర్ పైనే ఉంటాయి. కానీ దక్షిణ కొరియాలో పాప్ ఇండస్ట్రీ 42,000 కోట్లకు పైనే ఉంది. నార్త్ కొరియన్స్ బోర్డర్ దగ్గరలో ఉన్న వాళ్ళు సౌత్ కొరియా సంగీతాన్ని స్మగ్లింగ్ చేసి మరీ దొంగచాటుగా వింటుంటారు. ఇక కల్చర్. ప్రపంచంలో ఉన్న అన్ని ఫ్యాషన్ ఇండస్ట్రీస్ సౌత్ కొరియాలో ఉన్నాయి. ఇక్కడ ప్రజలు తమకు నచ్చిన బట్టలు వేసుకునే స్వేచ్ఛ ఉంది. కానీ నార్త్ కొరియాలో కిమ్ జాంగ్ ఉన్ ఏవైతే అప్రూవ్ చేస్తారో వాటిని మాత్రమే ధరించాల్సి ఉంటుంది. సౌత్ కొరియాలో యూత్ తమ ఫేవరెట్ సింగర్ హెయిర్ స్టైల్ లాగా నెలకోసారి మార్చుకుంటారు. కానీ నార్త్ కొరియాలో కిమ్ జాంగ్ ఉన్ ఏం బట్టలు కట్టుకోవాలి, ఏం హెయిర్ స్టైల్ వేసుకోవాలి అన్నీ ముందే డిసైడ్ చేసి పెట్టేస్తాడు.
2005లో అయితే కిమ్ తండ్రి హయాంలో హెయిర్ స్టైల్ ఇలానే ఉండాలి అని అది అందరికీ చేరే విధంగా టీవీలో రోజంతా దానిపై స్పెషల్ ప్రోగ్రామ్స్ కూడా రన్ చేశారు. నార్త్ కొరియన్స్కి తమకు నచ్చినట్లు హెయిర్ కట్ చేసుకోవడం కూడా అక్కడ అనుమతి లేదు. ఇక క్లబ్బుల విషయానికి వస్తే అసలు ఛాన్సే లేదు. కానీ నార్త్ కొరియన్స్ తక్కువేం తినలేదు. ప్రభుత్వం కళ్ళు కప్పి చిన్న చిన్న పార్టీలు అయితే జరుపుకుంటారు. సౌత్ కొరియా మ్యూజిక్ ని స్మగ్లింగ్ చేసి మరీ ఎంజాయ్ చేస్తారు. సౌత్ కొరియా నార్త్ కొరియాకి వాళ్ళ భాషతో పాటు నేషనల్ లిబరేషన్ డే కామన్ గా ఉంటుంది. సౌత్ కొరియాలో వాళ్లకు నచ్చిన రిలీజియన్ని ఫాలో అవ్వచ్చు. అదే నార్త్ కొరియాలో ఎటువంటి మతాన్ని అనుసరించకూడదు. మతం మూలంగా ఎవ్వరూ విడిపోకూడదు అక్కడ. ఆ దేశంలో kim joung un మాత్రమే దేవుడు. ఆయన్నే పొగడాలి, అతన్నే కీర్తించాలి, ఆరాధించాలి. ఇవి ఎవరు ఫాలో అవ్వకపోయినా కఠినమైన శిక్షలు తప్పవు. ఎడ్యుకేషన్. సౌత్ కొరియా విద్యారంగంలో మంచి స్థానంలో ఉంది. దాని పక్క దేశంలో చిన్నప్పటి నుండే ఆ దేశ అధ్యక్షుడిని దేవుడిగా, ఒక రాజుగా కీర్తించేలా పిల్లలకి ట్రైనింగ్ ఇస్తారు. నార్త్ కొరియాలో స్టూడెంట్స్ కి 17 సంవత్సరాలు వచ్చే వరకు విద్య తప్పనిసరి. వీళ్ళ చదువంతా కిమ్ ఫ్యామిలీకి సేవ చేయడానికే అన్నట్లు ఉంటుంది. అదే అక్కడ విద్యార్థుల జీవిత లక్ష్యం కూడా. ప్రతి క్లాస్ రూమ్ లోనూ కిమ్ తండ్రి, తాత ఫోటోలే ఉంటాయి. నార్త్ కొరియాలో కాలేజ్, యూనివర్సిటీలు కూడా ఉంటాయి. ఆ యూనివర్సిటీలలో కాలు పెట్టాలంటే నార్త్ కొరియన్స్ లో డబ్బున్న వాళ్ళకే అవకాశం ఉంటుంది. సౌత్ కొరియా ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రపంచంలోనే the best education system లో ఒకటిగా ఉంది. ఇక్కడ లిటరసీ రేట్ 97% గా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక నార్త్ కొరియా సౌత్ కొరియా లాగా అయ్యే ఛాన్సులు ఏమైనా ఉన్నాయా లేదో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ అయితే అది ఎప్పటిలోపు అవుతుందో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ నుంచి మరిన్ని అప్డేట్స్ పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.